యో మామ, మట్టిలో మాణిక్యం అంటే తెలుసా? మన మదనపల్లి పుంగనూరు రోడ్డు Indian petrol pump Royal Enfield showroom కి కొద్ది దూరంలో అలాంటి షాప్ ఒకటి ఉంది మామ. అసలు ఇక్కడ ఒక షాపు ఉంది అన్నట్లు కూడా ఎవరికి తెలియదు. చూసేదానికైతే ఒక ఇల్లులాగే కనిపిస్తుంది, కానీ లోపల పోతే మాత్రం పెద్ద బాహుబలి ప్రపంచమే ఉంది మామ. దీని పేరు విఐపి ఇంటర్నేషనల్ పర్ఫ్యూమ్స్ మామ. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివే, ఇంటర్నేషనల్ అన్న రేంజ్ లో ఇక్కడ నేషనల్ కాకుండా ఇంటర్నేషనల్ పర్ఫ్యూమ్స్ కూడా లభిస్తా ఉన్నాయి మామ. ఇందులో నా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు ఎటువంటి పర్ఫ్యూమ్స్ కావాలన్నా, ఎటువంటి అత్తర్లు కావాలన్నా, ఎటువంటి స్ప్రేస్ కావాలన్నా, ఎటువంటి బాడీ స్ప్రేస్ కావాలన్నా, ఎటువంటి డియోడ్రెంట్స్ కావాలన్నా అన్ని లభిస్తా ఉన్నాయి మామ. ఇందులోని ఐటమ్స్ అన్ని చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడాల్సిందే మామ. మన మదనపల్లి గానీ మదనపల్లి చుట్టుపక్కల ఎక్కడి నుంచైనా సరే మీకు షాప్స్ ఉంటే షాప్స్ కి హోల్సేల్ గాను, మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా రీటైల్ గాను లభిస్తా ఉన్నాయి. లోకల్ పర్ఫ్యూమ్స్ అయితే ఎక్కడైనా దొరుకుతాయి మామ, కానీ ఇంటర్నేషనల్ రేంజ్ లో మంచి బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ కావాలంటే వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతాయి. పర్ఫ్యూమ్సే కాకుండా మంచి మంచి అత్తర్లు, మంచి మంచి ఫ్లేవర్లు, బాడీ స్ప్రేలు, డియోడ్రెంట్లు అన్ని లభిస్తా ఉన్నాయి మామ. సౌదీ, దుబాయ్, కువైట్, ఖత్తర్లలో దొరికే అత్యంత ప్రీమియం బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తా ఉన్నాయి. ఒకవేళ వీళ్ళ దగ్గర లేకపోయినా మీరు ఏదైనా బ్రాండ్ గానీ మీరు ఏదైనా ఫ్లేవర్ గానీ అడిగితే వీళ్ళు తెప్పించిస్తారు. ఇవే కాకుండా వీరి వద్ద వరల్డ్ వైడ్ టాప్ బ్రాండ్స్ అయినటువంటి పర్ఫ్యూమ్స్ కూడా లభిస్తా ఉన్నాయి. చూడండి మామ, మీకు ఏదైనా షాప్ ఉన్నా లేదా అత్తర్లు పర్ఫ్యూమ్లలో బిజినెస్ చేయాలన్నా మీకు హోల్సేల్ రేట్లకే మంచి టాప్ బ్రాండ్ పర్ఫ్యూమ్స్ వీళ్ళ దగ్గర లభిస్తా ఉన్నాయి. ఇక పర్ఫ్యూమ్ లవర్స్ అయితే మీరు సొంతంగా వాడాలన్నా లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా వీరి వద్ద మంచి ఆప్షన్స్ ఉన్నాయి. చూడండి మామ, మరిన్ని వివరాలు మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నంబర్కు కాంటాక్ట్ చేయండి, లేదా మనం బసినకొండ రోడ్లోని విఐపి ఇంటర్నేషనల్ పర్ఫ్యూమ్స్ ని విజిట్ చేయండి.